Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు హైదరాబాద్లో ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్. ఈ జీతం ముప్పై రెండు వేల రూపాయలు ఉంటుంది. ఆన్లైన్లో అప్లికేషన్ ఉంటుంది. హైదరాబాద్లోనే జాబ్స్ ఉంటాయి. వీటికి సంబంధించి అర్హతలు, ఖాళీలు, వయస్సు, ఇంకా పూర్తి వివరాలు అనేది వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా దాంతోపాటుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు వీడియోలో చూద్దాం. మనకి notification National Institute of Animal Biotechnology, కేంద్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్ ఆఫ్ బయోటెక్నాలజీ కింద సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రిత్వ శాఖ పరిధిలో సంస్థ. సో ఇది హైదరాబాద్లో ఉంది. హైదరాబాద్లోని జర్నలిస్ట్ కాలనీలో గౌలిదొడ్డి గచ్చిబౌలి దగ్గరలో ఉంటుంది. ఈ సంస్థ నుంచి మనకు project associate and project technical support కింద ఉద్యోగ భర్తీ అనేది ఉంది. సో ముందుగా ప్రాజెక్ట్ అసోసియేట్ వన్కి సంబంధించి ముప్పై రెండు వేల మూడు వందల రూపాయల శాలరీ ఇస్తారు. వీళ్ళకి ట్వంటీ సెవెన్ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ఎలిజిబిలిటీ వచ్చేసి masters degree in natural or agriculture sciences, M V S c or bachelor engine engineering or technology or medicine from recognized university అని ఇచ్చారు. క్యాండిడేట్స్ ఖచ్చితంగా experience molecular techniques involving in cell culture handling and molecular cloning experience దానికి సంబంధించి ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి థర్టీ ఫైవ్ ఇయర్స్. అదేవిధంగా ఈ project technical support two three దీనికి సంబంధించి ఐసీఎంఆర్ ఫండెడ్ ప్రాజెక్ట్ ఉంటుంది. X-ray crystal structure determination of V protein and its complexes from Nipah virus and Newcastle disease virus వీటికి సంబంధించిన ప్రాజెక్టు. దీనికి సంబంధించి ఒక సంవత్సరం ప్రాజెక్ట్ ఉంటుంది. ఒకవేళ ప్రాజెక్ట్ కంప్లీట్ కాకపోతే ఇంకా ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి కూడా రెన్యువల్ చేసే అవకాశం ఉంటుంది. ప్రాజెక్ట్ టెక్నికల్ సపోర్ట్ త్రీ కింద మనకు ఇరవై ఎనిమిది వేల రూపాయలు ప్లస్ థర్టీ పర్సెంట్ హెచ్ఆర్ఏ ఉంటుంది. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే మనకు graduate in life sciences from recognized university with three years work experience లేదా M S c with one year work experience. M S c అంటే లైఫ్ సైన్సెస్ ఉండాలి. అది కూడా cloning, expression and purification of recombinant proteins and their biophysical characterization, handling cell culture. Upper age limit thirty years ఇచ్చారు. అప్లికేషన్స్ మనకు ఆన్లైన్ ద్వారా ఫిల్ చేసుకుంటున్నారు. అప్లికేషన్ ఆన్లైన్ ద్వారానే కాబట్టి ఆన్లైన్ ద్వారా సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఆరు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై ఐదు ఉంది. ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. N I A B dot O R G dot in website లోపల చేసుకోవాలి. దానికి సంబంధించిన లింక్ నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. మనం లాస్ట్ డేట్ లోపల అప్లికేషన్ చేసుకుంటే టెక్నికల్ ఇష్యూస్ కానీ ఇంకా ఏమన్నా టెక్నికల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి.
ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఎటువంటి హార్డ్ కాపీస్ మనం సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు, సెండ్ చేయాల్సిన అవసరం అని లేదు. కాబట్టి అన్ని సపోర్టింగ్ డాక్యుమెంట్స్తోని ఎడ్యుకేషనల్, అదేవిధంగా date of birth proof, experience, qualification, ఇంకా ఎటువంటి సర్టిఫికేట్స్ అడిగినా అన్ని డాక్యుమెంట్స్ను రెడీగా పెట్టుకొని ఆ డాక్యుమెంట్స్ అన్నీ మనము డీటెయిల్స్ అన్నీ కూడా అప్లోడ్ చేసి అప్లికేషన్ అనేది పూర్తి చేసుకోవచ్చు. అప్లికేషన్ పూర్తయిన తర్వాత మనకు సంబంధ దానికి సంబంధించిన రిప్లై తోటి మన మెయిల్ ఐడికి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అదేవిధంగా ఈ సైట్లో కూడా మనకు లిస్టులు అనేది అప్లోడ్ చేస్తుంటారు కాబట్టి సెలెక్టెడ్ లిస్టులు వాటికి సంబంధించిన సమాచారం కూడా ఇదే వెబ్సైట్లో ఉంటుంది. సో ఆ వెబ్సైట్ యొక్క లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి మీరు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి చూసుకోవచ్చు. సో ఈ రెండు పోస్టులకు సంబంధించి project associate one and project technical support three కింద ఉన్న వీటికి హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. హైదరాబాద్లోనే మనకు హైదరాబాద్లో ఉన్న National Institute of Animal Biotechnology Gachibowli, Gowlidoddi Gachibowli దగ్గరలో ఉంటుంది. సో దీని లోపల ఈ ప్రాజెక్ట్ అనేది వర్క్ అనేది రన్ అవుతుంది కాబట్టి ఈ ప్రాజెక్ట్కి సంబంధించి మాధురి సుబ్బయ్య అండ్ నాగేంద్ర ఆర్ హెగ్డే వీళ్ళకి సంబంధించి దీనిపైన ప్రాజెక్ట్ అనేది చేస్తారు. వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఈ ప్రాజెక్ట్ అనేది రన్ అవుతుంది కాబట్టి వాళ్ళకు అవసరమైన ప్రాజెక్ట్ ఆఫ్ స్టాఫ్ సంబంధించిన ఈ నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగింది. సో ఈ నోటిఫికేషన్ సంబంధించిన ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో వాళ్ళు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకొని ఉద్యోగం అనేది పొందవచ్చు. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.